ఈరోజు మనం చూసేది టూ కలర్స్ అండి. ఎప్పుడు కూడా సింగిల్ కలర్ కాంబినేషన్ శారీస్ చూపిస్తూ ఉంటాను కదా, ఇప్పుడు టూ కలర్స్లో చూద్దాము. టూ కలర్స్లో ఒకటి గ్రీన్ కలర్ అండి, నేను కట్టుకున్న శారీ ఉంది కదా అది. ఆ తర్వాత నేను నెక్స్ట్ కట్టుకొచ్చే శారీ ఇదనమాట. గ్రీన్ కలర్ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, and at the same time కింద లాస్ట్లో కూడా పెట్టాము. ఓకే, టూ కలర్స్ కట్టుకుంటాను, కానీ ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే త్రీ నెంబర్స్ ఇస్తున్నాం కాబట్టి వేరే వేరే కస్టమర్స్ వేరే వేరే నెంబర్స్లో కూడా ఆర్డర్ చేసుకుంటూ ఉంటారు కదా, పిల్లలు తీసేసుకుంటూ ఉంటారు. మీరు చేయాల్సిన ప్రాసెస్ ఏంటి అంటే, ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము, స్క్రీన్ షాట్ పెడతారు కదా, స్క్రీన్ షాట్ పెట్టగానే ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అంటే మీ పేరు మీద పక్కన పెట్టేస్తారనమాట. ఓకే, పోస్టల్ సర్వీస్ కూడా మనకి అవైలబుల్ ఉంది కాబట్టి మీకు ఒకవేళ ఇన్ కేస్ పోస్టల్ సర్వీస్ కావాలి అంటే కనుక పోస్టల్కి పంపించండి అని ప్రతి ఒక్క ఆర్డర్లో కూడా క్లియర్గా మెన్షన్ చేయండి దయచేసి. ఓకేనా? ఇప్పుడు శారీ చూపిస్తాం. లైట్ గ్రీన్ కలర్ అండి, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ మీద ఇట్లా గ్రీన్ కలర్తో కొంచెం వైట్ కలర్తో ఇట్లా డిజైన్ చేశారు. కూల్ అండ్ ప్లెజెంట్ కలర్ అని చెప్పొచ్చు. దీనికి వచ్చిన బ్లౌజ్ ఇది కాదండి, శారీ కలర్లోనే ఉంటుంది అనమాట. మనకి పర్ఫెక్ట్ లేదు కాబట్టి నేను డార్క్ కలర్ వేసుకుని చూపిస్తున్నా. ఇది మనకి పళ్ళు పార్ట్. అలాగే ఎట్లాగో దగ్గరగానే ఉన్నాను కదా, నా మెల్లో ఉన్నటువంటి బ్లాక్ బీడ్స్ చైన్ కూడా చూపిస్తాను. ఇట్లా మనకి చూడండి, ఫోర్ స్క్వేర్ టైప్లో చక్కగా మనకి ఒక చిన్న చిన్న లాకెట్స్ లాగా ఇచ్చారు. ఇట్లా చూపించమా, కనిపిస్తుందా? ఫోర్ ఫోర్ ఎయిట్ ఓకే, ఇదిగోండి ఇట్లా చిన్న చిన్న డైమండ్స్ లాగా ఇచ్చారనమాట. మనకు ఒక సెవెన్ ఇచ్చారు. ఇది చిన్నగా నెక్కి మాత్రమే వస్తుంది. నా నెక్ అంటే సన్నగా ఉంటుంది కాబట్టి కిందకు వచ్చేసింది కాబట్టి కొంచెం మెడ సైజ్ కొంచెం పెద్దగా ఉన్న వాళ్ళకి నీట్గా పర్ఫెక్ట్గా ఇలా వస్తుంది. ఈ టైప్లో ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి. లేదు మనకి ఇట్లా నెక్కకే కావాలి అంటే కనుక ఇంటి దగ్గర ఎవరన్నా ఉంటారు కదా ఇట్లా చేసేవాళ్ళు, వాళ్ళతో నాలుగు రింగ్స్ తీయించేసుకున్నా కూడా సరిపోతుందన్నమాట. ఇది మేము సపరేట్గా అయితే ఆర్డర్ తీసుకోవట్లేదు అండి. శారీస్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళు శారీతో పాటు పంపించమంటే పంపిస్తాం, కానీ సపరేట్గా ఆర్డర్ చేసుకోవడానికి లేదు. ఎందుకంటే దీని కాస్టే ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ మాత్రమే అండి, నూట ఎనభై రూపాయలు. దాంట్లో మనకి షిప్పింగ్ ఛార్జ్ ఒక ఇది మామూలుగా అయితే ఒక ఇరవై ముప్పై రూపాయలు వస్తుంది దీని మీద మనకి. ఇంకా షిప్పింగ్ ఛార్జ్ కూడా వేసి కొంచెం అటు ఇటు చేసినా కానీ ఎందుకు వేస్ట్ కదా. అందుకని జ్యువెలరీ మాత్రం, ఈ జ్యువెలరీ ప్ర ప్రత్యేకంగా చెప్తున్నా, ఈ జ్యువెలరీ మాత్రం ఈ శారీస్తో ఏ శారీ అయినా పర్వాలేదు, పట్టు అవ్వచ్చు లేకపోతే ఇంకే శారీ అయినా శారీతో పాటు మాత్రమే ఆర్డర్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇంకొక శారీ కట్టుకొని చూపిస్తా. సెకండ్ శారీ అని చెప్పాను కదా, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, కింద కూడా ఒక నాలుగైదు చీరలు ఉన్నాయి, ఎక్కువ లేవు. మొత్తం మీద ఓవరాల్గా చూస్తే కనుక ఒక ఫార్టీ శారీస్ మాత్రమే ఉంటాయి. ఒకసారి శారీ చూసుకోండి, క్రీమ్ కలర్ అంటే బిస్కెట్ కలర్ బేస్ మీద మందార పూలతో క్రీపర్ లాగా ఇచ్చారు శారీ మొత్తం కూడా. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. దీనికి బ్లౌజ్ నేను వేసుకునింది కాంట్రాస్ట్ బ్లౌజ్, కానీ వాళ్ళు ఇచ్చింది మాత్రం క్రీమ్ కలర్ ఇలా ఇచ్చారు. మీ దగ్గర కనకాంబరం కలర్ కానీ లేకపోతే గ్రీన్ కలర్ కానీ ఎలా ఉన్నా కానీ మీరు చక్కగా ఆర్డర్ అయితే చేసే వేసేసుకోవచ్చు శారీ మీదకి. ఇదిగోండి, ఈ శారీ మీద కూడా బ్లాక్ బీడ్స్ ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూడండి. ఇక్కడ కూడా నేను మీకు చూపిస్తున్నా, డైమండ్స్ లాగా డిజైన్ వచ్చింది ఇలా. ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ మాత్రమే. ఇవి మనకి ఒక twenty to twenty five black beads అయితే ఉన్నాయి. ఓకే, అలాగే పోస్టల్ సర్వీస్ కూడా ఉంది, యూజ్ చేసుకోవచ్చు మీరు. పోస్టల్ అని ప్రతి దాంట్లో మెన్షన్ కూడా చేయండి. పదిసార్లు చెప్తున్నానని ఏమనుకోవద్దు, తప్పకుండా లైక్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్ కూడా ఓపెనే ఉంది కాబట్టి కమెంట్ చేసేయండి. Love you all, thank you.